మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని నాగారం సత్యనారాయణ కాలనీలో అర్ధరాత్రి పోలీసుల జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. రహస్యంగా మేకలు, గొర్రెల మూగజీవాల రక్తం సేకరిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. కీసర పిఎస్ పరిధి సత్యనారాయణ కాలనీలో ఘటన చోటు చేసుకుంది. మటన్ షాప్లో రక్తం సేకరించి బయటకు తరలిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్నారు. మటన్ షాప్ యజమానితో పాటు నకిలీ వెటర్నరీ డాక్టర్ అరెస్టు చేశారు. నూట ఎనభై రక్తం ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఈ రక్తంతో ప్లేట్లెట్స్ తో పాటు కొన్ని వ్యాధుల్ని నయం చేసేందుకు ఉపయోగిస్తారని ముఖ్య సమాచారం. అడ్డగోలుగా మేకలు, గొర్రెల నుండి రక్తం సేకరించడం వల్ల అవి ఒకరోజు తర్వాత చనిపోతాయని, ఇది చట్టవిరుద్ధమైన చర్యగా పలువురు చెబుతున్నారు.
పోలీసులు ఎందుకు వచ్చిరా బయటికి?
నాకేం తెలుసు అండి. వాళ్ళు వచ్చిరానా
రాత్రి పో పోలీసులు వచ్చిరటగా వీడికి.
ఏడికి?
జంతు మా పోలీసులే ఇప్పుడు ఈ జంతు జ- జంతు రక్తాలు తీసి మీడియాలో వస్తుంది అబ్బా ఇది.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు మీకు? మీకెవరు చెప్పారు? మీకెవరు చెప్పిర్రు? మీడియాలో వస్తుందా?
ఆ.
మీడియాలో వస్తే మీడియాలో ఎవరు ఇస్తున్నారు, పోలీసు వాళ్ళు ఏంది ఏం కదా అని చెప్పేసి అడుక్కొని చేయరు. ఇక్కడ వచ్చి మమ్మల్ని అడుగుతారు ఏం జరిగింది అనేది.
ఉమ్.
మీడియాలో ఇస్తే ఆ పేపర్ వాళ్ళకి అడుగుర్రి, ఆ ప్రెస్ వాళ్ళే కదా మీరు ప్రెస్సా?
ఆ, రాత్రి ఆ, అవునవును, ఎన్టీవీ మాది.
ప్రెస్ అయితే మీ మీడియా క్లబ్ ఉండదా? మీడియా క్లబ్ లేదా మీకు?
అదే అదే.
నాకు ఫోన్ బంద్ చేయను అతను మాట్లాడు.
ఆ.